మాధవ్ ఒక్క మంత్రి గారు అధ్యక్ష అచ్చునాయుడు గారు మంత్రి గారు కుదురుగా ఉపన్యాసం ఇచ్చారు ఓకే ఇప్పుడు వారు చెప్పిన మాటలు ఇది వీరి మాటలా లేకపోతే పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారి తరఫున మాట్లాడే చెప్పనండి నేను చెప్పిందంతా ముఖ్యమంత్రి వచ్చింది టీవీలో వచ్చింది లేకపోతే సోషల్ మీడియా అది అబద్ధం అయితే ఇట్స్ ఫైన్ మాకే అభ్యర్థుల అది కాదు వాస్తవం కాదని ఆయన ఓడి చెప్తున్నారు దాన్ని కట్టుబడి ఉంటే ఓకే అది అదే నేను చెప్పింది నేను చెప్పింది అచ్చెన్నాయుడుగా కాదు లేకపోతే తెలుగుదేశం పార్టీ కాదు ఎన్డిఏ ప్రభుత్వం తరఫున ఎన్డీఏ ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం తరఫున స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి తెలియచేస్తున్నాము ఈ ప్రభుత్వానికి క్రైటీరియా పేదరికమే క్రైటీరియా ఎవడు పేదవాడున్నా ఎవడు అర్హత కలిగిన వాళ్ళున్నా ఆ పథకానికి అర్హత ఉన్నా వాళ్ళకి ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నాం అమలు చేశాం అమలు చేస్తున్నాం తప్ప మీలాగా మీలాగా మళ్ళీ మీరే కదుపుతున్నారు అయినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను పేదరికమే క్రైటీరియాగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది ప్రభుత్వం పక్షాన్ని తెలియజేస్తున్నాను కూర్చోండి కూర్చోండి ప్లీజ్ గారు కూర్చో అధ్యక్ష గౌరవ ఎల్పి గారు మాట్లాడుతూ గవర్నమెంట్ కంటిన్యూ ప్రాసెస్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఈ మధ్యలో కట్టిన ఇళ్ళకి మేము డబ్బులు ఇచ్చామని చెప్పి చెప్పారు అధ్యక్ష పూర్తి అబద్ధం అధ్యక్ష పూర్తి అబద్ధం ఏదైతే అంటే వారికి తెలియదేమో వారు ఆ శాఖ నిర్వహించలేదు అప్పుడు ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు తెలిసి ఉండొచ్చు తెలిసి ఉండకపోవచ్చు ఎన్టీఆర్ హౌసింగ్ ఎస్ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ మరి దాంట్లో ఎక్కడ రెస్పాన్సిబిలిటీ తప్పినట్టున్నారు అధ్యక్ష ఎన్టీఆర్ హౌసింగ్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టారో ఆ ఇళ్లకి డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష ఇస్తానంటే ప్లీజ్ బి ఆన్ రికార్డ్ ఐ ఛాలెంజ్ ఇప్పటికి కూడా తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు పూర్తి చేసిన ఇళ్లకి ఇవ్వలేదు ఇవ్వలేదు అధ్యక్ష ఎన్టీఆర్ హౌజెస్ కి ఎన్టీఆర్ హౌసింగ్ ఎందుకంటే ఎందుకంటే అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మందిలో రెండు స్కీమ్స్ వచ్చినాయి అధ్యక్ష పూర్తి రాష్ట్ర ప్రభుత్వ నిధులతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ప్రభుత్వం ఎన్టీఆర్ హౌసింగ్ నిర్మాణం చేసింది రెండున్నర లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్ ఎస్సీ బీసీలకి ఎస్సీ ఎస్టీలకి అదనంగా తర్వాత చివరిలో రెండు వేల పదహారు పదిహేడులో ఏదైతే పిఎంఏవై వన్ ఓ స్టార్ట్ అయిందో కేవలం కొన్ని ఇళ్లు మాత్రమే కట్టారు అధ్యక్ష కొన్ని వేలలో అనుకుంటాను సబ్జెక్టు కరెక్షన్ నా దగ్గర రెడీగా లేదు ఆ ఇళ్ళకి ఇచ్చి ఉంటారేమో ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి లేదు కదా కాబట్టి అది డబ్బులు ఇచ్చి ఉండొచ్చు కానీ ఎన్టీఆర్ రోజింగ్కి మాత్రం ఇవ్వలేదని చెప్పేసి నేను మనవి చేస్తాను అధ్యక్ష తర్వాత ఎవరో గౌరవ సభ్యులు అడిగారు ఎన్ని కట్టారని చెప్పేసి పూర్తిగా అనా పైసలు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దాదాపు నాలుగున్నర లక్షల ఇల్లు రెండున్నర లక్షల రూపాయలు యూనిట్ కాస్తో ఎస్సీ ఎస్టీలకి అదనంగా కట్టించింది గత ప్రభుత్వ అధ్యక్ష ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇచ్చింది కేవలం ముప్పై వేలు అది కూడా రూరల్ హౌసింగ్ కి మాత్రమే ఇచ్చింది అధ్యక్ష అర్బన్ హౌసింగ్ కి మాత్రమే ఇచ్చింది అధ్యక్ష చాలా వరకు ని చేసిన ఇచ్చింది కానీ ఇవ్వలేదు అధ్యక్ష ఆ నిధులు కూడా తొమ్మిది వందల పంతొమ్మిది కోట్లు ఇప్పటికీ బకాయిలుగా ఉన్నాయి అధ్యక్ష ఎన్టీఆర్ కాబట్టి కాబట్టి దయచేసి అంతేకాదు అధ్యక్ష

కూర్చోవాచ్చో కూ అధ్యక్ష నేను ఎందుకు చెప్నా అధ్యక్ష అధ్యక్ష